మెడికవర్లో అరుదైన ఆపరేషన్, 5 ఏళ్ల బాలిక ప్రాణాలను కాపాడిన వైద్యులు. నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో 5 ఏళ్ల బాలికకు అతి క్లిష్టమైన అరుదైన ఆపరేషన్ నిర్వహించి ఆ బాలిక ప్రాణాలను కాపాడారు వైద్యులు. శస్త్రచికిత్స అనంతరం ఆ బాలిక పూర్తిగా కోలుకుంది. దీనిపై హాస్పిటల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి బుధవారం మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. తీవ్రమైన దగ్గు, జ్వరం, శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న 5 ఏళ్ల బాలికను వారి కుటుంబ సభ్యులు మెడికవర్ హాస్పిటల్ కు తీసుకురాగా, తమ వైద్య బృందం బాలికను పరీక్షించి ఛాతిని స్కానింగ్ చేయడం జరిగిందన్నారు. స్కానింగ్ లో ఎడమవైపు ఊపిరితిత్తులు పూర్తిగా పాడైపోయినట్లు నిర్ధారణ కావడంతో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగానికి సిఫార్సు చేసినట్లు డాక్టర్ కౌశిక్ రెడ్డి తెలియజేశారు. బాలికకు బ్రాంకోస్కోపీ పరీక్ష నిర్వహించగా ఎడమవైపు ఊపిరితిత్తుల్లోని మెయిన్ బ్రాంకస్ చివరలో పోక వక్కల గింజ, బీటల్ నట్ పూర్తిగా పూడుకుపోయి ఉందని పేర్కొన్నారు. దీని కారణంగా బాలిక శ్వాస తీసుకోవడంతో ఇబ్బంది పడుతుందన్నారు. ఫోగార్టీ బెలూన్ సాయంతో ఆ గింజను కదిలించి జీరో టిప్ బాస్కెట్ ద్వారా శస్త్రచికిత్స నిర్వహించి ఆ గింజను పూర్తిగా తొలగించినట్లు వెల్లడించారు. శస్త్రచికిత్స అనంతరం ఊపిరితిత్తి పూర్తిగా విస్తరించడంతో బాలిక తిరిగి సులభంగా శ్వాస తీసుకోగలుగుతుందని చెప్పారు. ఈ శస్త్రచికిత్స ఎంతో క్లిష్టమైందని, గింజ గట్టిగా ఇరుక్కుపోవడంతో శ్వాస మార్గం పూర్తిగా పూడుకుపోయిందని, శస్త్రచికిత్స ద్వారా ఊపిరితిత్తిని తిరిగి యథాతథంగా మార్చగలిగామని డాక్టర్ కౌశిక్ రెడ్డి వెల్లడించారు. చిన్నపిల్లలతో పాటు పెద్ద వయసు వారికి కూడా శ్వాసకోశ సంబంధ సమస్యలను విజయవంతంగా పరిష్కరించేందుకు నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరాలతో పాటు అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నారని తెలియజేశారు. ప్రస్తుతం బాలిక పూర్తిగా కోలుకుందని వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి, consultant clinical and intervention pulmonologist at Medicover Hospital, Nellore. మరి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకరికి ఆయాసం వచ్చింది అంటే ఎంత కష్టపడతారో అనేది మనకు తెలుసు. అదే ఒక చిన్న పిల్లకి ఆయాసం వచ్చింది అని ఆ పాప ఎంత కష్టపడిందో అనేది మనం అడ్రస్ చేయడానికి ఈ రోజు పెట్టాము. సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే, ఒక పాపది యాక్చువల్ గా సత్య పేరు, ఒక 5 ఇయర్స్ పాపకి. అయితే పేషెంట్ కావలి నుంచి వచ్చారండి. సో కావలిలో యాక్చువల్ గా ఒక వన్ వీక్ బ్యాక్ వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇనిషియల్ గా ఒక ఎక్స్రే తీశారండి. ఆ ఎక్స్రే ఇది. ఓకే, సో ఈ ఎక్స్రే పరంగా చూసుకున్నాం అంటే ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఓకే, సో ఇలాగ ఆయాస పడుతుంది ఈ పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి. సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరితిత్తుల్లో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్ గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయ్ కీర్తి మేడం చూపించి, సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి. సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ, అంటే విదేశీ పదార్థం, అది ఏంటి అని ఇరుక్కొని పోయింది లెఫ్ట్ సైడ్ లో. సో మేము ఇమీడియట్ గా మా కాడ ఉన్న
నమస్తే అండి, నేను paediatrician డాక్టర్ Uday Keerthi from Medicover Hospital, Nellore. ఇందాక సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఆల్రెడీ ఆ బేబీ గురించి, what all she has gone through, ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది అని. సో నేను మెయిన్గా పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో ఫారిన్ బాడీ ఆస్పిరేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్, ఎందుకు అంత అర్లీగా ఇంటర్వీన్ అవ్వాలి అనేది చెప్తాను. సో ఇది ఆల్మోస్ట్ ఈ పాప డయాగ్నోస్ అయ్యేటప్పటికి it was 2 weeks. So 2 weeks నుంచి పాప కంప్లైంట్స్ ఉన్నాయి. సో ఆస్పిరేషన్ అనేది ఎప్పుడో 2 వారాల క్రితం జరిగింది. సో కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే అది ఆల్రెడీ ఒక లంగ్ లో కాకుండా ఇంకొక సైడ్ వెళ్ళిపోయింది కాబట్టి బేబీకి లైఫ్ థ్రెటనింగ్ ఈవెంట్స్ అంటూ ఏమీ జరగలేదు. Suppose it is the big foreign body, అది మెయిన్ ట్రెకియాలోనే ఉండిపోయింది అనుకోండి, ఒక్కోసారి అది లైఫ్ థ్రెటనింగ్, ఈవెన్ డెత్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో యూజువల్లీ ఈ అవేర్నెస్ ఎందుకు అంటే పేరెంట్స్ ఈ age group, particularly 3 to 5 years age group లో చాలా పర్టికులర్గా నోటీస్ చేస్తూ ఉన్నారు పిల్లల్ని. సో అది ఎక్స్ప్లోరేటివ్ ఏజ్ గ్రూప్, వాళ్ళకి ఎంతూజియాజం ఉంటుంది, ఏం జరుగుతుంది ఏంటి, ప్లస్ పేరెంట్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు అది ఇమిటేట్ చేస్తూ ఉంటారు. సో ఎందుకు ఆ పాప బీటిల్ నట్ తీసుకునింది అంటే ఫాదర్ని చూస్తూ ఉంది, సో తీసేసుకునింది. సేమ్ థింగ్ సాఫ్ట్ ఆబ్జెక్ట్స్ అనుకోండి, అవి స్వాలో చేసేస్తారు. Hard objects only betel nut అనే కాదు, డ్రై ఫ్రూట్స్, పీనట్స్ యూజువల్ ఇవి ఉంటాయి ఫారిన్ బాడీస్ లాగా. సో అవి ఆస్పిరేట్ చేసేసుకుంటారు, అది శ్వాస గొట్టంలోకి వెళ్ళిపోద్ది అనమాట. మనకి పొట్టలోకి వెళ్ళాల్సిన గొట్టంలో కాకుండా శ్వాస గొట్టంలోకి వెళ్ళి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే పిల్లలకి సడన్ గా చోకింగ్ ఎపిసోడ్ లాగా వస్తుంది, పట్టేసుకుంటారు గొంతు, విపరీతంగా కాఫ్ చేస్తారు. అంటే ఎందుకు చేస్తున్నారు, ఇప్పటి వరకు ఏదో నెమ్ముండి జలుబు ఉండి దగ్గు అలా కాదు, ఉన్నట్టుండి నార్మల్ గా ఆడుకుంటున్న పాప బేబీ.
5 ఇయర్స్ చిన్న పాపకి ఆయాసం చాలా ఎక్కువగా ఉంది అని మన ఎమర్జెన్సీకి వచ్చినప్పుడు డాక్టర్ కౌశిక్, మన పీడియాట్రిషియన్ కీర్తి వీళ్ళిద్దరూ చూసి ఎమర్జెన్సీగా చేయాలి అని ఆపరేషన్ థియేటర్కి ఆఫ్టర్నూన్గా షిఫ్ట్ చేశారు. పాపని ఎగ్జామిన్ చేస్తే చాలా బ్రెత్లెస్గా ఉంది, అంటే చాలా ఆయాసంగా ఉంది, ఊపిరి తీసుకునే వేగం చాలా ఎక్కువగా ఉంది, బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నాయి. కానీ ఇంకా ఈ పాపకి ఎమర్జెన్సీగా మనం చేయాలి అని సో అప్పటికప్పుడే వితౌట్ ఎనీ డిలే మనం ప్రొసీజర్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్ళాము.
సో మామూలుగా ఇంత చిన్న పిల్లలకి ఎమర్జెన్సీగా, అంటే ప్రీ ఆపరేటివ్గా మనం ఏ ప్రిపరేషన్ లేకుండా ఎమర్జెన్సీగా తీసుకోవడం అనేది ఛాలెంజింగ్. That ఈ మనం అనస్థీషియా ఇచ్చేదంతా శ్వాసనాళం ద్వారానే ఇస్తాం. అంటే ట్రకియా, బ్రాంకై, ప్రధానమైన శ్వాసనాళాల ద్వారానే మనం అనస్థీషియా ఇస్తాం. అందులోనే ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది. అంటే ఒక 2 అవర్స్ ప్రొసీజర్ చేయాల్సి రావడం అంటప్పుడు వాళ్ళకి అనస్థీషియా ఇవ్వడం అనేది చాలా ఛాలెంజింగ్. సో కానీ మనము మన హాస్పిటల్లో మనకు ఉండేటటువంటి high class, world class equipment వల్ల, anaesthesia work stations, so ventilators, other equipment, bronchoscopes ఇవన్నీ ఉండడం వల్ల సక్సెస్ఫుల్గా ఏ ప్రాబ్లము లేకుండా ఈ పాపకి ప్రధాన
మాది వచ్చేసి కావలి మండలం, నెల్లూరు జిల్లా, జలదంకి మండలం, కట్టుపల్లి గ్రామం మాది. పాపకి ఒక 10 రోజుల నుంచి బాగాలేదు. కానీ మేమైతే మామూలు కడుపులో నొప్పి అనుకున్నాము. అలా అని ముందు అక్కడ కావలిలో చూపించాము. కానీ ఇక్కడ కుదరదు అన్నారు. మళ్ళీ నెల్లూరుకి వచ్చాము. ఒక 4 హాస్పిటల్ తిరిగాము. కానీ పాప మాత్రం బతకదు, అమ్మాయికి నెమ్ము ఎక్కువ అయిపోయింది, అంటే ఒక సైడు ఊపిరితిత్తు లేదు అని చెప్పారు. మేమైతే చాలా ఇది పడ్డాము. తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, మెడికవర్ హాస్పిటల్ ఉంది, అక్కడ కౌశిక్ రెడ్డి సార్ అని ఒక అతను ఉన్నాడు, నాకు తెలుసు, అతని దగ్గరికి వెళ్ళండి అన్నారు. సరేనని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇట్లా కౌశిక్ రెడ్డి సార్ని కలిసాము. ఇట్లా సార్ పాప ఇలా ఉందని సారు టెస్ట్లు అవి అన్ని చేశారు. చేసిన తర్వాత పాప ఏదో మింగేసిందని వాళ్ళు చెప్పారు. ఇట్లా సర్జరీ చేయాలమ్మా అని చెప్పారు. సరే సార్ మీ ఇష్టం చేయండి, పాపకి ఏం కాదు అంటే చేయండి అని అన్నాం మేము. సరే అని చెప్పి సర్జరీ చేసిన తర్వాత ఒక్క పొడి అనేది 4 పొలుకులు ఉన్నాయి అమ్మాయి కడుపు, అదే ఊపిరితిత్తులో. అవి తీసి చూపించారు. తీసిన తర్వాత పాప ఏమో చాలా అంటే అంతకు ముందు బాగా లేదనమాట. కళ్ళు మూసేయడం, అంటే ఆయాసం ఎక్కువ అవడం, అసలు మేమైతే బతికిద్ది అనుకోలేదు. ఇలా మా పాప బతుకుంది అంటే కౌశిక్ రెడ్డి సార్ గారు మాత్రమే కారణం. ఇలా మా పాప ఇలా ఉందంటే. జరిగి కూడా ఒక వారం అయింది అంతే, వారం కూడా కాలేదు.